హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Eshwar Sreeja YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఏంటండి చేపలు అనుకుంటున్నారా? పొద్దు పొద్దున్నే మా వీధిలోకి అయితే విలంబరాలు వచ్చినాయండి. ఇంక మా అత్తగారు మేమైతే తీసుకున్నాము. మా అత్తయ్య గారు అయితే తర్వాత చేసుకుంటానన్నారు. నాకు కొంచెం వంటకు లేట్ అవుతుంది అనేసి నాకు సాయం అయితే వచ్చారు. ఇద్దరం కలిపి అయితే ఇలంబరాలు శుభ్రంగా అయితే తయారు చేసేసామండి. ఇదే ఫస్ట్ టైం అండి నేను వండడం, ఎప్పుడు వండలే. మా అత్తయ్య గారు ఎలా వండాలో చెప్పారు, సేమ్ అలాగే వండుతున్నానండి. ఇంక మా అత్తయ్య గారు అవన్నీ కడిగేసి అయితే ఇచ్చేసారండి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద అయితే మూకుడు పెట్టి అందులో ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో పచ్చిమిరకాయలు అలాగే కొంచెం ఉప్పు వేసి అయితే కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకోవాలండి. ఇలంబరాల కూర అయితే మా అత్తయ్య గారు చాలా బాగా వండుతారు. నేను ఇదే ఫస్ట్ టైం అండి వండడం, ఎప్పుడు వండలేదు. ఇప్పుడైతే సేమ్ అత్తయ్య గారు ఎలా చెప్పారో అలా వండుతున్నాను. తిని చూడాలండి ఎలాగుందో. మీలో ఎంతమందికి ఇలంబరాలు అంటే ఇష్టమో కామెంట్ చేసి అయితే చెప్పండి. మా ఇంట్లో అయితే మా వారికి చాలా ఇష్టం ఇలంబరాలు అంటే. ఇలాగా ఆనియన్స్ వేగిపోయిన తర్వాత అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు వేసుకొని కలిపేసుకోవాలండి. ఏంటి ఆనియన్స్ ఎర్రగా ఉన్నాయనుకుంటున్నారండి? స్టీల్ మూకుడు మూలన మనం దగ్గర లేకపోతే కనుక వెంటనే వేగిపోతున్నాయి. కొంచెం మా చిన్నోడు ఏడుస్తున్నాడని లోనికి వెళ్ళి వచ్చేసరికి కొంచెం ఎర్రగా అయితే వచ్చినాయి. అయినా మాడలేదు, అందుకని అవి అలా ఉంచేసానండి. ఇప్పుడు ఒక రెండు స్పూన్లు అయితే కారం వేసుకొని అలాగే చిటికెడు పసుపు వేసుకొని అయితే మొత్తం కలిపేసుకున్న తర్వాత చింతపండు గుజ్జు అనేది వేసుకోవాలండి. ఈ ఇలంబరాలు పులుసు అండి కొంచెం పలచగానే ఉండాలి, చిక్కగా అయితే ఉండకూడదు. పలచగా ఉంటేనే బాగుంటుంది, అందుకని కొంచెం ఎక్కువ వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో కొత్తిమీర అనేది వేసుకొని ఆ తర్వాత ఆ పులుసుని మరగనివ్వాలండి. ఇలా మరుగుతున్నప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ మరగబెట్టుకోవాలి. ఇలా పులుసు మరుగుతున్నప్పుడు అండి కొన్ని మామిడికాయ ముక్కలు కూడా వేసుకుంటే ఈ పులుసు చాలా టేస్ట్గా ఉంటుంది. నేను కొంచెం చిన్న కాయ ముక్కల కింద కోసుకొని అయితే వేసుకున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం ఒక రెండు మూడు నిమిషాలు అయితే బాగా మరగనివ్వాలి. ఇలా ఈ పులుసు మరుగుతున్నప్పుడే ఉప్పు ఉందో లేదో చూసుకొని వేసుకోవాలండి. ఆ తర్వాత ఇలంబరాలు వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసుకోవాలి. కలిపేసుకొని మరగపెట్టుకోవాలండి. ఎక్కువసేపు ఉంచక్కర్లేదండి, ఎందుకంటే చిన్న చేపలు కదా, ఎక్కువసేపు ఉన్నా సరే అవి మొత్తం నజ్జు కింద అయిపోతాయి. అన్ని చేప ముక్కలు వేయలేదండి, నేను కొన్ని తీసేసాను. రెండో రోజు ఏ బెండకాయలన్నా వేసి మళ్ళీ పులుసు పెడదామని కొన్ని అయితే పక్క తీసేసి కొన్ని వేసాను.
ఇవి అయితే చక్కగా డైరెక్ట్గా తినేయొచ్చండి, ముళ్ళులు తీసుకుండే బాధ ఉండదు. ఇలా మరుగుతున్నప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర అనేది వేసుకుందామండి. ఇందులో ఎలాంటి మసాలా వేయక్కర్లేదండి, ఎందుకంటే ఆనియన్స్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే చింతపండు మామిడికాయ ఎప్పుడైతే వేసామో దీని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కాబట్టి ఏ మసాలా వేయకుండా ఇలాగే పెట్టుకోండి, ఒకసారి చూడండి, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఇప్పుడు ఇలా కొద్దిసేపు అనేది మరిగించుకుందాము. ఎక్కువసేపు మరగక్కర్లేదండి, ఎందుకంటే చిన్న చేపలు కాబట్టి వెంటనే ఉడికిపోతాయి కాబట్టి ఒక పది పదిహేను నిమిషాలు అనేది మరిగించుకొని స్టవ్ అయితే కట్టేసుకుందామండి. చూసారు కదండి, illambralu pulusu అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పైన కొద్ది కొత్తిమీర వేసుకొని అయితే స్టవ్ అయితే కట్టేసుకోవచ్చు. మీకు ఇలంబరాలు ఎక్కువ కనిపిస్తున్నాయి కదండి, కానీ పులుసు మాత్రం ఇలా పల్చగానే ఉండాలి. ఇలా పల్చగా ఉంటేనే బాగుంటుంది. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేయండి. ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకున్న సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks so much. కొత్తగా ఎవరన్నా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక ముందు నుంచి కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.